సార్ నమస్తే సార్. క్యూర్ సెల్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం అండి.
నమస్తే మేడం.
నా పేరు లలిత, పలాస దగ్గర నుంచి, శ్రీకాకుళం డిస్టిక్ అండి. నేను ఒక మంచి రిజల్ట్ తీసుకొచ్చాను సార్. ఈయన పేరు కామరాజు. ఈయన ఒక 4 years back పడిపోయారు సార్. ఈయన కొంచెం బాగా డ్రింక్ చేస్తారు and ex service man sir. పడిపోయి కాళ్ళు ఇరిగిపోయినాయి సార్. రెండు కాళ్ళలోనూ ఇరిగిపోవడం వల్ల రాడ్స్ వేశారు. రాడ్స్ వేసిన తర్వాత ఈయన నడవడానికి చాలా కష్టం ఉండింది. కానీ ఈయన ఏం చేస్తారంటే 1.5 కిలోమీటర్ వరకు ఉంటది, స్ట్రెచ్చర్ పట్టుకొని మందు తెచ్చుకోవడానికి వెళ్తారు సార్. అతని హెల్త్ ఎంత బాగాలేదంటే బాగా ఎడిక్ట్ అయిపోయారు మందుకి, అంటే అదే ఆల్కహాలిక్ అయిపోయారు అనమాట. సో ఒళ్ళంతా రెండు ఫ్యాన్లు వేసి ఉంటారు. ఫ్యాన్ కింద కూర్చొని ఒళ్ళంతా చెమట కారుతూనే కారుతూనే ఉంటది, బట్టలు తడిసిపోతుంటాయి. సో ఈయనకి ఎంత ప్రాబ్లం ఉండింది. నాకు ఒక డాక్టర్ గారి ద్వారా ఈయన పరిచయం అయితే వెళ్ళి ప్రోడక్ట్ ఇవ్వడానికి చూసాం, ఇచ్చాం సార్. ఇచ్చిన తర్వాత 1 వీక్ తర్వాత నుంచి ఆయనకి మందు తాగాలనిపించట్లేదంట సార్. పూర్తిగా మందు ఆపేశారు. నాకేం డ్రింక్ చేయాలనిపించట్లేదమ్మా, నాకు హ్యాపీగా ఉంది. అండ్ చెమటలు పూర్తిగా తగ్గిపోయినాయి. పూర్తిగా తగ్గిపోయి ఇంకా ఏమైందంటే సార్, ఒక 3 ప్యాకెట్స్ పూర్తిగా 3 ప్యాకెట్స్ వాడారు. అంటే ఫస్ట్ ప్యాకెట్ వచ్చేసి డేకి 2 పూటలు వాడారు, అంటే 10 days అయింది. ఇంకొక 2 ప్యాకెట్స్ డేలో 1 1 టైం వేసారు, అంటే మొత్తంగా 50 days అయింది. 50 daysలో పూర్తిగా నయమయ్యి చూడండి, అక్కడ వేరే ఫోటో పెట్టాను చూడండి సార్. ఆ ఫోటోలో ఆయన పని చేసుకుంటున్నారు చూడండి సార్, ఒక పలుగు పట్టుకొని తవ్వుతున్నారు. సో పని చేసుకుంటున్నారు అంటే అంత బాగా రిజల్ట్ వచ్చింది. ఆల్కహాలిక్ అస్సలు పూర్తిగా మందు మానేశారు. అండ్ చెమటలు అవి తగ్గిపోయినాయి, మంచి నిద్ర పడుతుంది. చక్కగా స్ట్రెచ్చర్ పక్కన పెట్టి, రాడ్స్ ఉన్నా సరే స్ట్రెచ్చర్ పక్కన పెట్టి పని చేసుకుంటున్నారు. మీకు ఫోటోలో స్ట్రెచ్చర్ కూడా దూరంలో కనిపిస్తది, పని చేసుకోగలుగుతున్నారు. ఇది చాలా మంచి వండర్ఫుల్ రిజల్ట్ సార్. ఆయన వల్ల చాలా మంది నా ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు సార్. మన క్యూర్సెల్ ప్రోడక్ట్ కి చాలా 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 మంది ఫ్యాన్స్ అయిపోయారు. ఇంతటి అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా thanks sir.